హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఖుర్షీద్ అక్క గారు నిర్వహించారు. ఖుర్షీద్ అక్క గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ మన సంస్థ తరఫున కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాము. వారు, వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, వాళ్ళు ఇంకా ఎంతో మంది నిరుపేదల ఆకలిని తీర్చాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. నేను ఎక్కడికి వెళ్తానో అక్కడ ఎంతో మంది పేదలు ఉంటారు. ఆ పేదలకు అందరికీ నేను అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటాను. నిజంగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఇంతమంది పేదలకు మన సంస్థ తరఫున నా చేతులతో సహాయ సహకారాలు అందించి వాళ్ళకి ఏదో ఒకటి అన్నం ఇస్తున్నామని నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంటుంది. నా తరఫు నుంచి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇంకా మన సంస్థ తరఫున ఇంకా ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఇంకా ఎంతో మంచి పేరు రావాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఖుర్షీదక్క గారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు ఇంకా ఎంతో మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించాలని, ఈ నెల వాళ్ళ తరఫు నుంచి స్కూల్ ఫీజు కట్టమని, స్కూల్ ఫీజు ఒక పోయిన నెల స్కూల్ ఫీజు కట్టాము వాళ్ళ తరఫు నుంచి. ఈ నెల వచ్చి స్కూల్ ఫీజు కాదు, మామూలుగా ఏదన్నా పేషెంట్కి ఇమ్మనేసి అట్లా ఇస్తే బాగుంటుంది, పేషెంట్కి ఇమ్మన్నారు. నేను ఇంకా ఇవ్వలేదు, చూస్తూ ఉన్నాను. అంటే మనకు కరెక్ట్గా మనిషి దొరకాలి కదా, ఎవరంటే వాళ్ళకి ఇస్తే బాగుండదు అనే ఉద్దేశంతో నేను ఇంకా ఇవ్వలేదు. తెలిసింది ఇప్పుడే ఒక క్యాన్సర్ పేషెంట్ ఉన్నారు అని, వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకా నేను వెళ్ళలేదు. వెళ్ళిన తర్వాత ఆ ఫోటోలు ఆ వీడియోలు కూడా మళ్ళీ మన సంస్థలో షేర్ చేస్తాను నేను. నాకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
తందాని నానే తాని తందానో తానే నానేనో, హే తందాని నానే తాని తందానో తానే నానేనో, తందాని నానే తాని తందానో తానే నానేనో, హే తందాని నానే తాని తందానో తానే నానేనో.
తాని నానే తాని నన్నానో తానే నానేనో హే నందాని నానే తాని నన్నానో తానే నానేనో.